అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎన్ఐటి సిరీస్లో భాగంగా అన్ని ఎన్ఐటీల పరిధిలోనూ ఉన్న బ్రాంచ్లేంటి, అక్కడ కటాఫ్ ఎంత, వచ్చే జేఈ మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి విద్యార్థులు ఎంతటి వరకు ప్రయత్నం చేయాలి అన్న విషయాలన్నింటినీ వివరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే చాలా ఎన్ఐటీలు పూర్తి చేస్తున్నాం. వాటికి సంబంధించిన వీడియోలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాం, అన్నింటినీ చూడండి, మీకు అర్థమవుతుంది. ఈరోజు మనం ఎన్ఐటీ కురుక్షేత్ర టైర్ 1 ఎన్ఐటీల్లో ఇది ఒక ప్రముఖమైనటువంటి ఎన్ఐటి, హర్యానాలో ఉంటుంది. హర్యానా స్టేట్ వాళ్ళకి హోమ్ స్టేట్ కోటా వస్తుంది. మిగతా అన్ని రాష్ట్రాల వాళ్ళు అదర్ స్టేట్ కోటాలో పోటీ పడాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం అదర్ స్టేట్ కోటాలో ఎంత కటాఫ్ ఉంది, josaa 2024లో ఏ ర్యాంక్ వరకు ఏ బ్రాంచ్లో సీట్ వచ్చింది అన్న వివరాలన్నీ పరిశీలిద్దాం. ఇప్పుడు మొదట బ్రాంచులు ఎన్నో చూద్దాం. ఎన్ఐటి కురుక్షేత్రలో బ్రాంచుల విషయానికి వస్తే architecture and planning 5 years course ఇది. తర్వాత artificial intelligence and data science 4 years course, artificial intelligence and machine learning 4 years course, civil engineering 4 years course, civil engineering 5 years course, computer science and engineering 4 years course, computer science and engineering 5 years course, electrical engineering 4 years course, electronics and communications engineering 4 years course, electronics and communication engineering 5 years course, industrial internet of things 4 years course, information technology IT 4 years course, mathematics and computing 4 years course, mechanical engineering 4 years course, mechanical engineering 5 years course, micro electronics and VLSI engineering 4 years course, production and industrial engineering 4 years course, robotics and automation 4 years course, sustainable energy technologies 4 years course. మొత్తం 19 బ్రాంచులు ఈ క్యాంపస్లో అందుబాటులో ఉన్నాయి. ఇది చాలా ఎక్కువ వాస్తవం చెప్పాలంటే. అందులోనూ ప్రత్యేకంగా కంప్యూటర్ సైన్స్కి సంబంధించి దాని రిలేటెడ్ బ్రాంచెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. 5 years కోర్సులు ఉన్నాయి, 4 years course ఉన్నాయి. మొత్తంగా ఎక్కువ బ్రాంచెస్ ఈ ఎన్ఐటి కురుక్షేత్రలో అందుబాటులో ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఇక కట్ ఆఫ్ విషయానికి వస్తే ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ 5 years దాంట్లో ఓపెన్ కోటాలో 645 నుంచి 1605వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 450వ ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 741 నుంచి 1086వ ర్యాంక్కి సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 337 నుంచి 363వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 174 నుంచి 195వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇవన్నీ కూడా josaa 2024లో రౌండ్ 5లో వచ్చినటువంటి కట్ ఆఫ్, josaa లాస్ట్ రౌండ్లో వచ్చినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ అనమాట. తర్వాత సీసాబ్ సంబంధించినటువంటి ర్యాంక్స్ని మనం పరిగణలో తీసుకోవటం లేదు కాబట్టి ఇది జోసాలో వచ్చినటువంటి Cut offs. Artificial intelligence and data science, ఇది 4 years course. ఇందులో ఓపెన్ కోటాలో 6,431 నుంచి 7,485 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1,179 నుంచి 1,415 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 2,477 నుంచి 3,026 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 1,742 నుంచి 1,807 వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 543 నుంచి 588 ర్యాంక్ వరకు artificial intelligence and data science బ్రాంచ్లో ఎన్ఐటి కురుక్షేత్రలో కట్ ఆఫ్ వచ్చింది. ఇక తర్వాత artificial intelligence and machine learning, ఇది కూడా 4 years course. ఇందులో ఓపెన్ కోటాలో 6,202 నుంచి 8,432 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 1,199 నుంచి 1,343 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 2,973 నుంచి 3,395 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 546 నుంచి 1,685 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 519 ర్యాంక్కి సీట్ వచ్చిందనమాట. ఇక సివిల్ ఇంజనీరింగ్ 4 years కోర్సుకు వచ్చేసరికి ఓపెన్ కోటాలో 26,282 ర్యాంక్ నుంచి 34,647 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 5,720 నుంచి 5,826 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 10,214 నుంచి 12,000 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,560 నుంచి 5,161 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 966 నుంచి 1,146 వరకు సీట్ వచ్చింది. అదే సివిల్ ఇంజనీరింగ్లో మళ్ళీ 5 years course కూడా ఉంది. వాస్తవానికి చాలా ఎన్ఐటీల్లో కేవలం 4 years course మాత్రమే ఉంది. ఇందులో 5 years కోర్సులో మళ్ళీ master of technology dual degree కలుపుకుని 5 years కోర్సుని ఇక్కడ నిర్వహిస్తున్నారు ఎన్ఐటి కురుక్షేత్రలో. ఓపెన్ కోటాలో 34,173 ర్యాంక్ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 6,716 ర్యాంక్ సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 13,769 ర్యాంక్ సీట్ వచ్చింది. అదేవిధంగా ఎస్సీ కోటాలో 6,042 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది civil engineering 5 years dual degree కోర్సులో. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సిఎస్సిలో 4 years కోర్సులో ఓపెన్ కోటాలో 4,472 నుంచి 6,000 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్కి 879 నుంచి 942 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్కి 1,835 నుంచి 2,281 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 1,310 నుంచి 1,479 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 212 నుంచి 515 ర్యాంక్ వరకు కంప్యూటర్ సైన్స్ సిఎస్సి 4 years కోర్సులో సీట్ వచ్చింది. అదే సిఎస్సి 5 years, ఇది కూడా dual degree, bachelor and master of technology dual degree ఇస్తారు. ఇందులో ఓపెన్ కోటాలో 7,717 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్కి 1,515 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 2,635 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 1,446 నుంచి 2,129 ర్యాంక్ వరకు ఈ 5 years సిఎస్సిలో ఎన్ఐటి కురుక్షేత్రలో కట్ ఆఫ్ ఉంది. ఇక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇక్కడ చూస్తే ఇది 4 ఇయర్స్ కోర్సు. ఇందులో ఓపెన్ కోటాలో 14,406 నుంచి 17,104 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 2,692 నుంచి 2,831 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 4,583 నుంచి 5,903 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,917 నుంచి 3,342 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,201 నుంచి 1,282 ర్యాంక్ వరకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కోర్సులో సీట్ వచ్చింది. అదే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మళ్ళీ 5 ఇయర్స్ కోర్సు కూడా ఉంది. ఇది కూడా డ్యూయల్ డిగ్రీ ఈ ఎన్ఐటి కురుక్షేత్రలో అందుబాటులో ఉంది. ఇందులో ఓపెన్ కోటాలో 15,897 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 1,672 నుంచి 7,088 ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఎస్సీ కోటాలో 2,990 ర్యాంకు కటాఫ్గా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 5 ఇయర్స్ బ్రాంచ్లో nit kurukshetra కటాఫ్ ఉంది. ఇక ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఈసీఈలో ఇది 4 ఇయర్స్ కోర్సు. ఇందులో ఓపెన్ కోటాలో 9,042 నుంచి 11,489 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1,713 నుంచి 1,838 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 3,540 నుంచి 4,418 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,287 నుంచి 2,540 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 724 నుంచి 959 ర్యాంకు కట్ ఆఫ్గా ఎన్ఐటి కురుక్షేత్రలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 4 ఇయర్స్ కోర్స్కి ఉంది. ఇక అదే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఈసీఈలోనే 5 ఇయర్స్ కోర్స్ కూడా ఉంది. ఇందులో ఓపెన్ కోటాలో 12,066 కట్ ఆఫ్గా ఉంది. ఈడబ్ల్యూఎస్ 2,327 కట్ ఆఫ్గా ఉంది. ఓబీసీ ఎన్సీఎల్ 4,080 నుంచి 5,026 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3,146 ర్యాంకు కట్ ఆఫ్గా ఉంది. ఆ తర్వాత industrial internet of things IoT అంటారు దీన్ని. ఇందులో 4 ఇయర్స్ కోర్స్ ఇది. ఇందులో ఈ బ్రాంచ్లో ఓపెన్ కోటాలో 9,817 నుంచి 16,603 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 2,534 నుంచి 2,725 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 6,255 నుంచి 7,568 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3,873 నుంచి 4,124 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,611 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓపెన్ అంతా జనరల్ ర్యాంక్ ఇది, ఇవి మాత్రం కేటగిరీ ర్యాంక్. ఇది కేటగిరీ వారీగా వస్తున్నటువంటి ర్యాంక్స్. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT ఇందులో కూడా చూడొచ్చు. ఓపెన్ కోటాలో 6,109 ర్యాంక్ నుంచి 7,512 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1,087 నుంచి 1,188 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 2,375 నుంచి 3,010 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 1,598 నుంచి 1,830 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 636 నుంచి 786 ర్యాంక్ వరకు Information technology 4 years course బ్రాంచ్లో సీట్ వచ్చింది. ఇక మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, ఇది కూడా చాలా డిమాండ్ ఉన్నటువంటి కోర్సు. ఇటీవల బాగా దీనికి డిమాండ్ కూడా పెరుగుతుంది. చాలామంది ఇందులో చేరేందుకు కూడా మ్యాథమెటిక్స్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఆసక్తి చూపుతున్నారు. ప్యాకేజీలు కూడా మంచిగానే వస్తున్నాయి. ఇక ఓపెన్ కోటాలో 6,603 నుంచి 9,556 ర్యాంక్ వరకు ఈ బ్రాంచ్లో సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1,447 నుంచి 1,497 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ దాంట్లో 3,200 నుంచి 3,778 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4,789, ఎస్టీ కోటాలో 872 ర్యాంకు ఇక్కడ కట్ ఆఫ్గా ఉన్నాయి. ఇక మెకానికల్ ఇంజనీరింగ్ 4 years branch, ఇందులో చూస్తే ఓపెన్ కోటాలో 17,691 నుంచి 23,310 ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్గా ఉంది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 3,660 నుంచి 3,963 ర్యాంకు ఇక్కడ కట్ ఆఫ్గా ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో 7,962 నుంచి 8,695 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3,385 నుంచి 4,874 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,735 నుంచి 2,004 ర్యాంక్ వరకు ఎన్ఐటి కురుక్షేత్రలో 4 ఇయర్స్ మెకానికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో కట్ ఆఫ్ ఉంది. అదే మెకానికల్ ఇంజనీరింగ్ 5 ఇయర్స్ బ్రాంచ్ కూడా ఇక్కడ ఉంది. అది చూస్తే ఓపెన్ కోటాలో 18,205 నుంచి, ఓబీసీ ఎన్సీఎల్లో 9,210 నుంచి 9,821 ర్యాంకు, ఎస్సీ కోటాలో 5,408 ర్యాంకు. వీళ్ళకి రౌండ్ 5లో josaa 2024 రౌండ్ 5లో ర్యాంకులు సీట్లు వచ్చినాయి. ఇక micro electronics and VLSI engineering, ఇది కూడా డిమాండ్ పెరుగుతోంది. ఇది 4 ఇయర్స్ బ్రాంచ్. ఓపెన్ కోటాలో 11,638 నుంచి 14,399 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 2,178 నుంచి 2,377 ర్యాంక్ వరకు ఎన్ఐటి కురుక్షేత్రలో మైక్రో ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 4,427 నుంచి 5,868 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3,517 నుంచి 3,947 కట్ ఆఫ్గా ఉంది. ఎస్టీలో 1,410 ర్యాంకు కట్ ఆఫ్ అయ్యింది. ఇది ఎన్ఐటి కురుక్షేత్రలో ఆ బ్రాంచ్కి సంబంధించి. ఇక ప్రొడక్షన్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్, ఇది కూడా 4 ఇయర్స్ కోర్సు. ఈ బ్రాంచ్లో ఓపెన్ కోటాలో 30,321 నుంచి 39,314 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 6,375 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీఎన్సీఎల్లో 12,501 నుంచి 13,788 ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 5,981 నుంచి 6,730 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,851 నుంచి 2,885 ర్యాంక్ వరకు ప్రొడక్షన్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో కట్ ఆఫ్ ఎన్ఐటి కురుక్షేత్రలో ఉంది. ఇక రోబోటిక్స్ అండ్ ఆటోమేషన్ సంబంధించి ఇది 4 ఇయర్స్ బ్రాంచ్. ఇందులో ఓపెన్ కోటాలో 6,529 నుంచి 11,581 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1843 నుంచి 1944 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ 3,454 నుంచి 5,021 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 947 నుంచి 2,089 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 369 నుంచి 1,468 ర్యాంక్ వరకు రోబోటిక్స్ అండ్ ఆటోమేషన్ 4 ఇయర్స్ బ్రాంచ్లో సీట్ వచ్చింది. ఇక చూడొచ్చు సస్టైనబుల్ ఎనర్జీ టెక్నాలజీస్, ఇది ఎన్ఐటి కురుక్షేత్రలో ఉంది. ఇక్కడ 4 ఇయర్స్ బ్రాంచ్ ఇది. ఇందులో కటాఫ్ చూస్తే ఓపెన్ కోటాలో 15,875 నుంచి 32,019 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఈడబ్ల్యూఎస్లో 5,376 నుంచి 6,673 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 11,494 నుంచి 13,485 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4,923 నుంచి 6,718 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,764 నుంచి 3,224 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇది ఎన్ఐటి కురుక్షేత్రకు సంబంధించినటువంటి కటాఫ్. nit kurukshetra కూడా దేశంలోని టైర్ 1 స్థాయి ఉన్నటువంటి ఎన్ఐటీల్లో ప్రధానమైనది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో హర్యానాలో ఉంటుంది కాబట్టి ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. మనం చూసినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటాయి. ముఖ్యంగా ఎక్కువ computer engineering related branches, robotics కానీ, ఐఓటీ కానీ, అదేవిధంగా మిషన్ లెర్నింగ్ కానీ, ఇలాంటి కొన్ని కీలకమైనటువంటి బ్రాంచ్లన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎన్ఐటి కురుక్షేత్రంలో కూడా కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. nit kurukshetra కూడా ప్రశాంతమైన వాతావరణంలో మంచి ఇన్స్టిట్యూట్. ఇక్కడ చేరాలని కోరుకుంటున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ josaa 2024 cutoff ర్యాంక్స్ని పరిగణలో తీసుకోవాలి. మీరు ఏ బ్రాంచ్లో చేరాలనుకుంటున్నారు, మీ కేటగిరీ ఏంటి అన్నది లెక్కలేసుకుని దానికి తగ్గట్టుగా సన్నద్ధమైతే ఖచ్చితంగా మీరు josaa 2025 నాటికి మంచి ర్యాంకుతో మీరు అనుకున్న బ్రాంచ్లో చేరేందుకు అవకాశం ఉంటుంది. అందుకు తగ్గట్టుగా సన్నద్ధం కావాలని, మంచి ర్యాంకుతో మీరు ఆశించిన ఎన్ఐటీలో ఆశించిన బ్రాంచ్లో చేరాలని బెస్ట్ ఆఫ్ లక్.